Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మరవంతో టీ ఎలా పెట్టుకుందామో తెలుసుకుందామండి. ఇది మరవం అండి, నేను నాటుదామని తీసుకొచ్చాను, అటు నాటలేదు. మీకు టీ ఇలా ఫ్రెష్గా చూయిస్తే ఆకులు మీకు కూడా బాగా తెలిసేది. అది కూడా ఎండిపోయిందండి, ఊరికే ఎండిపోయింది. తీసుకొచ్చింది మార్నింగే, కానీ మధ్యాహ్నానికి ఇలా అయిపోయింది. ఈ మరవం బాగా బతికిద్దండి, ఇది అందరికీ తెలుసు, ఆడవాళ్ళకైతే ఇంకా చాలా బాగా తెలుసు. పూల్లో కడతారండి ఇది. ఒకప్పుడు మరవం వేసే కట్టేవాళ్ళు, ఇప్పుడు పిచ్చి పిచ్చి ఆకులు అవన్నీ వేసి కడుతున్నారు. కానీ మేము చిన్నప్పుడు మరవం, కనకాంబరాలు, మల్లెపూలు ఇలా వేసి కట్టేవాళ్ళు అండి. మాల భలే కలర్ఫుల్గా ఉండేది, మంచి వాసన వచ్చేది. తలలో పెట్టుకుంటే తలనొప్పి కూడా తగ్గేది దీనివల్ల. అయితే ఇప్పుడు మర్మం అని కూడా అంటారండి, మర్మం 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 అంటారు మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ. అసలు దీన్ని మర్మం అంటారు. దీని శాస్త్రీయ నామం ఒరిగానాం మెజోరానా అంటారు, ఇంగ్లీషులో మర్జోరం అంటారు. దీన్ని మన తెలుగులో మర్మం అంటారు, మరువం అంటారు. మరువం అని ఎవరు అనర్లేండి, పెద్దవాళ్ళంతా మర్మం మర్మం అంటారు. ఈ మర్మంలో ఎంత మర్మం ఉందో అన్ని మర్మంగా దాచుకుందండి ఈ మర్మం ఔషధాలు. అసలు ఎన్ని ఔషధాల గుణాలు ఉన్నాయో ఈ మర్మంలో ఇప్పుడు మనం చెప్పుకుందాం. దీన్ని టీగా కాసుకుని తాగితే ఏం ఉపయోగాలు ఉన్నాయో కూడా తెలుసుకుందాం. వీటిని వేటి నీళ్ళు వేడి నీళ్ళల్లో వేసుకొని, అదే మన గులాబీ రేకుల్లాగా వేడి నీళ్ళలో వేసుకొని స్నానం చేసామనుకోండి, ఒంటి దుర్వాసన పోయి మానసిక ఒత్తిడిగా ఉండి అలసటగా ఉండి వస్తారు కదండి ఆఫీసుల నుండి అట్లా. అప్పుడు వేడి నీళ్ళల్లో దీన్ని వేసి స్నానం చేయి స్నానం చేశారనుకోండి, మానసిక ఉల్లాసం బాగా హ్యాపీగా ఉండిద్ది అన్నమాట. ఒత్తిడి అలసట ఎగిరిపోయిద్ది, ఒక ఇంగ్లీష్ మెడిసిన్ వేసుకున్నంత ఫాస్ట్గా ఎగిరిపోద్ది అన్నమాట. అంత మంచిది. వీటిని కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని ఊరుల్లో వ్యాపారం సరిగా లేకపోతే అండి, ఆ వ్యాపారం ఎక్కడ చేస్తావు ఆ ప్రాంతాల్లో పెట్టుకుంటారండి ఇది. అలా పెట్టుకుంటే వ్యాపార అభివృద్ధి బాగా జరిగిద్దని నమ్మకం. ఇంకా ఈ మరువం ఔషధానికి వస్తే అసలు ఎన్నున్నాయి ఈ మరువంలో. ఇప్పుడు నీళ్లు కాగుతున్నాయండి, నీళ్లు కాగుతున్నాయి. దీనిలో ఈ మరువం వేసేద్దాం. పచ్చిదైనా వాడుకోవచ్చు, ఎండిదైనా వాడుకోవచ్చు అండి. పచ్చిదైనా వేసుకోవచ్చు, లేకపోతే మనకు పద్దాక దొరకదు కాబట్టి ఎండుదైనా ఉపయోగించుకోవచ్చు. ఇవి బాగా ఇసుక ఉంటుంది చూడండి, ఇసుక ప్రాంతాల్లో బాగా ఇది మొలిచిద్ది, బాగా పండిద్ది. ఒక్క వేరు తీసుకొచ్చి నాటామనుకోండి, వేర్లున్న మరువం తీసుకొచ్చి మన పుదీనాలాగా బాగా బతికిద్ది, ఈజీ బతకటం కూడా. కాకపోతే ఇసుక ఉన్న ప్రదేశాల్లో అయితే బాగా బతికిద్ది అన్నమాట. ఇసుక నేలల్లో బాగా బతుకుద్ది. ఇంకా దీన్ని టీగా చేసుకొని తాగితే అండి మన శరీరానికి రోగనిరోధక శక్తిని పెంచిద్దండి, మెదడు చురుకు చురుగ్గా పనిచేసేలా చేసిద్ది. తేనె కలిపి తాగాలి దీనిలో. నోటి దుర్వాసన, కీళ్ల నొప్పులు, తలనొప్పి, నోటి ఇన్ఫెక్షన్లు, ఇతరత్ర బాడీ పెయిన్స్ ఉంటాయి చూడండి, అవి భలే తగ్గించిద్ది.
శ్వాస సంబంధ వ్యాధులు కూడా తగ్గుతాయి. మెదడుకి బాగా మేలు చేసిద్దండి. దగ్గొస్తే ఈ మరవాన్ని మరిగించి నీటిలో వేసి, మామూలుగా మనం జలుబు చేస్తే ముక్కు దిబ్బడ వేస్తే ఇలా ముసుగేసుకొని ఆవిరి పీలుస్తాం చూడండి, అట్లాగా దగ్గుకి మనం చెప్పేది ఇలా మరిగించిన నీళ్ళని ముసుగేసుకొని జలుబు చేసినప్పుడు ఆవిరి ఎలా పీలుస్తాం అలా పీలిస్తే దగ్గు వెంటనే మటుమాయమైపోయింది. మరవంలో అంత శక్తి ఉందన్నమాట. దీన్ని టీలాగా కాసుకొని తేనె తాగి తేనెలో వేసుకొని టీగా కాసుకొని తేనెలో తేనె వేసుకొని తాగామనుకోండి, సైనసైటిస్ చాలా ఇబ్బంది అండి. అది మా మరిది పాపం చాలా బాగా బాధపడతా ఉంటాడు. అవి చాలా మంది ఆపరేషన్ చేయించుకుంటున్నా కొన్నాళ్ళు ఉండి మళ్ళీ రిపీట్ అవుద్ది అంటున్నారండి. అలాంటి ప్రాబ్లంని చాలా బాగా తగ్గించిద్ది. ఆడవాళ్ళు వచ్చే ఋతు సమస్యల్ని బాగా తగ్గించిద్ది. కొంతమంది టైంకి నెల నెల రాకుండా ఎప్పుడు పడితే అప్పుడు వస్తాయి చూడండి. ఇలా రోజు ఈ టీ తాగుతూ ఉంటే సక్రమంగా టైంకి వస్తాయి అన్నమాట ఋతుక్రమాలు. టైప్ టూ డయాబెటిక్ కూడా బాగా తగ్గించిద్ది. బాగా తగ్గించే శక్తి కూడా దీనిలో ఉందని అధ్యయనాల్లో తేలిందంట. ఇప్పుడు ఇలాంటి ఔషధ గుణాలున్న మరవంతో మనం టీ కాసుకుందాం. టీ చూడండి రంగు వచ్చేసేసింది. ఇంకా ఆపేద్దాం. దీన్ని మేము ఆయిల్లో కూడా కలుపుకుంటామండి. తలనొప్పి అలాంటివన్నీ కూడా బాగా తగ్గుతాయి. మంచి నిద్ర కూడా పట్టిద్దండి, మంచి నిద్ర పట్టిద్ది. ఇప్పుడు దీన్ని ఈ మరవాన్ని బాగా ఎండిపోయినాక మనం ఒక గుడ్డలో కానీ ఎడ మూట కట్టేసుకొని నిద్ర పట్టక అటు ఇటు సతమతం అవుతుంటే మనకు ముక్కు దగ్గరగా పెట్టేసుకొని పడుకున్నాం అనుకోండి, హాయిగా నిద్ర పట్టిద్ది. అసలు ఈ మరవం వాసనే మత్తు, అదో రకమైన మత్తులోకి వెళ్తాం అన్నమాట, అంత బాగుండేది. అందుకే పూల్లో వేసి కడతారు. ఇంకా ఈ మరవం టీ అయిపోయినాయండి. తేనె కలుపుకొని తాగటమే. ఆపేసేద్దాం పోయి. ఆ మరవం టీ రెడీ అయిపోయింది. ఆ వాసనే భలే ఉందండి. సైనస్ బాగా తగ్గించింది ఇలా ఇలా తాగితే. పచ్చిదైనా వాడుకోవచ్చు మనం. ఇప్పట్లాగా బాగా ఎండుగా పద్దాక దొరకదు మాకు దొరకదు అనుకున్న వాళ్ళు అలా డ్రైగా ఉంచేసుకొని కావలసినప్పుడల్లా వాడుకోవచ్చు. ఇంకా దీనిలో ఒక స్పూను తేనె వేసుకొని కొంచెం చల్లారినాక తేనె వేసుకోవాలండి. అంత వేడి మీద తేనె వేస్తే ఆ తేనెలో ఉన్న ఔషధ గుణాలు మన ఒంటికి పట్టవు. అదో రకమైన ఘాటు వచ్చిద్ది, గొంతులో ఏదో రకంగా ఉండిద్దండి. ఇలాంటి ఆకు కషాయాలతో తయారు చేసిన టీలలో తేనె వేసుకొని వేడిగా తాగకూడదండి. ఆ గొంతులో ఏదో కండ్రగా ఏదో ఒకలాగా అసలు చెప్పలేము, దాన్ని వర్ణించలేము. అలా ఉండి ఒక్కసారి ఫస్ట్ ఫస్ట్ టైమే తాగిన వాళ్ళు అబ్బో ఇది ఎట్టాగుంది ఇంకెప్పుడు వద్దు జన్మలో అనుకుంటారు. ఏదైనా గోరువెచ్చగా అయినాక టీలో తేనె కలుపుకోండి, అప్పుడు తాగండి.
అది మరువం ఔషధాలకు గనండి మరువం. ఇది తక్షణ ఉపశమనం కావాలంటే దేనికైనా ఈ మరువం టీ తాగేశారంటే సూపర్ అండి. ఎక్కడైనా దొరికిద్ది మరువం. ఇప్పుడు సీజన్ అండి, పూలు అమ్మే వాళ్ళ దగ్గర ఉన్నది కొంచెం పెట్టమంటే పెడతారు. మనం నాటుకోవాలనుకుంటే వేర్లు ఉన్న వాటిని అడిగి ఓ పది రూపాయలకి కొనుక్కుందాం. ఇసుక వేసిన భూముల్లో, ఇసుక ఉన్న కుండీల్లో నాటండి. మన పుదీనా లాగా బాగా అల్లుకుపోయిద్ది. అల్లుకుపోయినప్పుడు కొంచెం కొంచెం తలలు ఇరగదీస్తా ఉంటే మరలా మరలా మొత్తం అంతా స్ప్రెడ్ అవుతా ఉండిద్ది. ఎండిపోకుండా నీళ్లు పోసుకుంటా ఉండండి. చాలా ఈజీ, మంచి ఔషధ గుణాలు. మనం డాక్టర్ దగ్గరికి వెళ్లకుండానే జలుబు దగ్గు తగ్గించుకోవచ్చు. సైనస్ అండి, సైనస్ అసలు ఎంత ప్రాబ్లమో అది ఊరికే తగ్గించిద్ది ఇది. మీరు కూడా చేసుకోండి, తాగండి. మీ రిజల్ట్ ఎలా వచ్చినాయో మాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయగలరు.